అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక వెన్నెల రాత్రి 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? తలుపు లోపల గడియ పెట్టాడు సుందర్. నీ హ్యాండ్ బ్యాగ్ ఇలా ఇవ్వు. ఎందుకు అని అడిగింది. ఇలా ఇవ్వు అని లాక్కున్నాడు. హ్యాండ్ బ్యాగ్ తెరిచి పరీక్ష చేశాడు. రూపాయి చిల్లర ఉంది. రమను సూటిగా కళ్ళల్లోకి చూసి, రమ నిజం చెప్పు, వాడెవరు అడిగాడు మళ్ళీ. చెప్పాను కదా. దగ్గరికి వెళ్ళి ఆమె చీర కుచ్చిళ్ళు లాగాడు. నాకొంట్లో బాగాలేదు, ఇప్పుడొద్దు అంది గోముగా. ఆమె మాటలు వినిపించుకోలేదు. చీర కుప్పగా నేల మీద పడింది. దగ్గరికి వెళ్ళి జాకెట్ విప్పబోయాడు. పాపాయి చూస్తోంది మరీను అన్నది నవ్వుతూ, చేతులు జాకెట్ హుక్కులకు అడ్డం పెట్టుకుని పెనుగులాడుతూ. చేతులు తీ అని ఆమె చేతులు తీయకపోయేసరికి జాకెట్ లోపలికి చేయి పోనిచ్చాడు. మీరు మరీ వద్దు అతన్ని తోస్తోంది. నే నాటకం చాలు అంటూ జాకెట్లోంచి 100 రూపాయల నోటు తీశాడు. ఏమిటిది, ఎలా వచ్చింది అడిగాడు పళ్ళు పటపటా కొరుకుతూ. నాదే. అదే ఎలా వచ్చింది? అప్పటి డబ్బు. అబద్ధాలు చెప్పావంటే తోలు ఊడతీస్తాను, నిజం చెప్పు. అప్పటి డబ్బంతా ఖర్చు పెట్టావు, నాకు తెలుసు. ఇంటి ఖర్చుకు ఇచ్చిన దాంట్లో దాచాను. నిజం చెప్తావా చెప్పవా? చెళ్ళుమని నోటి మీద కొట్టాడు. రమ మాట్లాడలేదు. అరిచేత్తో నోరు అదుముకుంది. కసి కొద్దీ బలం కొద్దీ ఈ చెంప ఆ చెంప వాచేటట్టు కొట్టాడు. ఏడుస్తోంది. నువ్వు ఎంత ఏడ్చినా సరే ప్రాణం తీసేస్తాను, నిజం చెప్పేంతవరకు ఊరుకోను. నాన్న, అమ్మని ఎందుకు అలా కొడుతున్నావు? తండ్రి కాళ్లను పెనవేసుకుని ఏడుస్తోంది పాపాయి. రమ వెక్కి వెక్కి ఏడుస్తోంది. పిడికిలి బిగించాడు సుందర్. కళ్ళు మూసుకున్నాడు. చస్తావు, నిజం చెప్పకపోతే రక్తం గక్కి చస్తావు, చూసుకో. రమ మొహం అంతా పిడికిలితో గుద్దుతున్నాడు. పాపాయిని కాళ్ల నుంచి తోసేసి రమను డొక్కలో తన్నాడు. రమ కింద పడిపోయింది. నొప్పితో దొర్లుతోంది. గొల్లుమని ఏడుస్తోంది. ఇంకా చెప్పవు, నిజం చెప్పవు అంటూ పడక కుర్చీ కర్ర ఒకటి తీశాడు. తల బద్దలు కొడతాను, ముక్కలు చేసేస్తాను, చెప్పు. కర్ర ఎత్తాడు. నిజంగా చంపేస్తాడేమోనని భయం వేసింది రమకి. చెప్తాను అంది ఏడుస్తూ. చెప్పు. ఆయాసంతో రొప్పుతున్నాడు సుందర్. పాపాయి ఏడుస్తోంది. ఆయన ఇచ్చాడు అంది. ఆయన ఎవడవాడు? నరసింహయ్య గారు, బాగా డబ్బున్న మనిషి. వాడు నీకెలా తెలుసు?
ఓ రోజున మార్కెట్కి వెళ్ళొస్తుంటే పలకరించారు. ఎంతకాలం నుంచి సాగుతోంది ఇది? నెల రోజుల నుంచి. ఇలా ఇప్పటికీ ఎంత సంపాదించావు? 700. ఆ గొలుసు బంగారం గొలుసేనా? అవును, చకచకా జవాబులు చెప్తోంది. సుందర్ తన్నటం కొట్టటం మాని ప్రశ్నలు అడుగుతుంటే రమకు ధైర్యం వచ్చింది. లేచి కూర్చుంది. పాపాయి దగ్గరికి వెళ్ళి ఒళ్ళో పడుకోబెట్టుకుంది. దాన్ని ముట్టుకోక, పాపా ఇట్రా అన్నాడు. పాపాయిని వదిలేసి రమ మౌనంగా ఉండిపోయింది. ఏమీ మాట్లాడటం లేదు, ఏడవటం లేదు, క్షమించమని కాళ్ళు పట్టుకోవటం లేదు. ఇక తనేం చేయాలో తెలియక సుందర్ తికమక పడుతున్నాడు. అరగంట తర్వాత రమ లేచి లోపలికెళ్ళింది. స్నానం చేసొచ్చి సుందర్ని ఓరచూపులు చూసుకుంటూ వంట ఇంట్లోకి వెళ్ళిపోయింది. పడక కుర్చీకి మళ్ళీ కర్ర బిగించి సుందర్ పాపాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పడుకున్నాడు. సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతున్నాడు. తనేం చేయాలి? ఏం చేస్తే తన పౌరుషం, తన గౌరవం, తన ఆత్మాభిమానం తనకు దక్కుతాయి? రమను తరిమేయాలి, ఇంట్లో నుంచి గెంటేయాలి, మళ్ళీ తన ఇంటి గడప తొక్కొద్దని చెప్పాలి, విడాకులు తీసుకోవాలి. పాపాయి అమ్మ కావాలని ఏడుస్తుంది. విడాకులు ఇచ్చినప్పుడు పాపాయిని రమకే ఇస్తారేమో కోర్టు వాళ్ళు. ఎందుకు ఇస్తారు? ఇవ్వరు, తండ్రికే ఇస్తారు. కోర్టు వాళ్ళు ఇచ్చిన పాపాయి తన దగ్గర ఉండొద్దు. అమ్మ కావాలని ఏడిస్తే తన ఆఫీస్కి వెళ్తే పాపాయిని ఎవరు చూస్తారు? ఆయాని తిడితే సరిగా, ఆయాని పెడితే, ఆయాని పెట్టినా సరిగా చూస్తుందని ఏముంది? పోనీ తను ఇంకో పెళ్లి చేసుకుంటే సవతి తల్లి పాపాయిని కష్టాలు పెడుతుందేమో. పాప, నీకు నాన్న కావాలా అమ్మ కావాలా అడిగాడు. నాకు ఇద్దరూ కావాలి. అమ్మని ఎందుకు అలా కొట్టావు అడిగింది. అలా కాదు, నీకు అమ్మ కావాలా నాన్న కావాలా చెప్పాలి ఒక్కరినే. నాకు ఇద్దరూ కావాలి. నేను చాక్లెట్లు, గౌన్లు, బొమ్మలు కొని పెడతాను, మనం వెళ్ళిపోదాం. ఎక్కడికి? ఇంకో ఇంటికి. అమ్మో, అమ్మను కూడా తీసుకెళ్దాం. ఇక పాపాయితో ఆ విషయం మాట్లాడి ప్రయోజనం లేదనుకున్నాడు సుందర్. బాగా చీకటి పడింది, అన్నానికి వస్తారా అడిగింది రమ. ఏమీ జరగనట్టు రోజు అడిగినట్టు అడిగింది. రాను. మరేం తింటారు? ఏమీ తిన్ను. పోనీ హోటల్కి వెళ్ళి అన్నం తినరండి. నేను వండింది తినటం ఇష్టం లేకపోతే నా మీద కోపంతో మీ పొట్ట మార్చుకోవడం దేనికి అని పాప అయిన అతను ఒళ్ళో ఇంచి అన్నం పెట్టడానికి తీసుకెళ్ళింది. హోటల్కి వెళ్ళి అన్నం తిందామని బయలుదేరాడు. కానీ తినాలనిపించలేదు. ఓ కప్పు కాఫీ తాగి 2 సిగరెట్ ప్యాకెట్లు కొనుక్కుని ఇంటికి వచ్చేశాడు. అన్నం తిని వచ్చారా అప్పుడే అడిగింది రమ. అతను జవాబు చెప్పలేదు, వెళ్ళి పడుకున్నాడు. పాపాయి చెంప కింద చేయి పెట్టుకుని హాయిగా నిద్రపోతోంది. తలుపులు వేసి దీపం చిన్నది చేసి రమ అతని కాళ్ళ దగ్గర కూర్చుంది. అతను ఆమె వైపు చూడలేదు. మీకు నా మీద కోపం పోలేదు, చచ్చేటట్టు కొట్టారుగా అంది. అతనికి ఏమనాలో తెలియలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు అడిగింది. ఏం చేద్దామా అని.
దేని విషయం? నీ విషయమే. నా విషయమా? అంటే మళ్ళీ తంతారా? ఇక భరించలేను. చిన్నగా జాలిగా నవ్వింది. నువ్వు వెళ్ళిపో అన్నాడు. అతని కంఠస్వరం బొంగురుపోయింది. ఎక్కడికి? వంటింట్లోకి వెళ్ళి పడుకోనా? తడిగా ఉంది. ఇప్పుడే 2 బిందెల నీళ్లు పోసి కడిగేశాను. తనను వెక్కిరించడానికి అలా మాట్లాడుతుందా ఏమో. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళిపో, ఇక నువ్వు మళ్ళీ నాకు కనిపించకూడదు. అతన్ని పరీక్షగా చూసింది. మాట్లాడలేదు. విడాకులు తీసుకుంటాను అంతే, తప్పదు. నువ్వింత పాడు పని చేసిన తర్వాత ఇంకా నా పెళ్ళానివేమిటి? నీకెంత గౌరవం, ఎంత హోదా ఇస్తే మాత్రం నీ నీచపు బుద్ధి ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతాను? ఎక్కడుంటాను? ఎక్కడికైనా పో. ఆ కారులో దింపిన వాడింటికెళ్ళు. ఆయనకి భార్యా పిల్లలున్నారు, రానివ్వడు. పోయి ఓ గుడిసెలో ఉండు. నువ్వు అలాంటిదానివే, నీకు అదే చాలు. పాపాయి మరి? పాపాయి నా దగ్గర ఉంటుంది. నన్ను విడిచి ఉంటుంది? అడిగింది దీనంగా. నిన్ను విడిచి ఉంటేనే బాగుపడుతుంది అన్నాడు సుందర్ సిగరెట్ వెలిగించి. సరే, రేపు వెళ్ళిపోతాను. ఈ రాత్రికి ఉండనిస్తారా? ఇప్పుడే వెళ్ళిపోవాలా? అడిగింది దిండు సరి చేసుకుని అతని పక్కన పడుకుంటూ. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. ఎందుకు లేచారు? ఏమైంది? వద్దు, నువ్వు దూరంగా పడుకో, నేను భరించలేను. అతన్ని జాలిగా చూసింది. ఆఖరి రాత్రిగా నేను వెళ్ళిపోతున్నానుగా రేపు. కళ్ళ నీళ్లు పెట్టింది. అయినా కూడా అని లేవబోయాడు. చేయి పట్టుకుంది. నేను చెడిన దాన్ని అని తెలిసి ఇన్నాళ్ళు నాతో ఉన్నారుగా, ఈ ఒక్క రాత్రికి దూరం అవటం దేనికి? గట్టిగా కావలించుకుని అతన్ని ముద్దులు పెట్టుకోవడం ప్రారంభించింది. చచ్చ, దూరంగా పో. పోను, మీరంటే నాకు చాలా ఇష్టం. అందుకే మీకు మంచి బట్టలు, మోటార్ కారు అవన్నీ కొనాలనే సులభంగా సంపాదించచ్చని చేశాను. ఇంకెప్పుడు చేయను, ఒట్టు. ఈసారి ఇలా చేస్తే నన్ను ముక్కలు ముక్కలుగా నరకండి. అతన్ని కావలించుకుని మెడలో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. రమా, ఏమిటిది? ముందు ఉండవలసింది బుద్ధి. నాకు బుద్ధి లేదండి. లేదని మీకు తెలుసు. చదువు సంస్కారం లేనిదని తెచ్చారు. క్షమించండి, మర్చిపోండి. ఇంత ఘోరమైన పని చేశాక ఎలా క్షమించటం? నువ్వు ఇలాంటి పని చేశావని నాన్నకి అమ్మకి తెలిస్తే ఇక మొహం ఎలా చూపించను వాళ్ళకి? వాళ్ళకెందుకు ఈ విషయం చెప్పటం? అతని పెదిమను తన పెదిమలతో పట్టి బిగించింది. ఛాతీ మీద వెంట్రుకలకు తన మొహం నిమురుతోంది. రమా, నన్ను వదిలి, బలహీనంగా అన్నాడు. అతనికే స్పష్టంగా తెలియదు అది ప్రేమ కేవలం వాంఛో. కొందరికి శరీరాలు కొందరికి శరీరాలకే స్పందిస్తాయి ఎక్కువగా. రమా చిటికెన వేలు తగిలితే చాలు సుందర్ వంటికి ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టు అవుతుంది. పెళ్ళై 2 ఏళ్లు దాటిపోయినా రోజు ఆమె శరీరాన్ని స్పర్శిస్తున్నా ఏ రోజుకు ఆ రోజుకు ఆమె శరీరం అతనికి కొత్తగానే ఉంటుంది. అది రమలో ఆకర్షణ. అందుకే అతన్ని అలా కట్టేయగలిగింది. సరే, నన్ను పొమ్మన్నారుగా, పొద్దున్నే పోతాను, ఆఖరిసారి కాదనకండి అని అతన్ని కవ్వించింది, మురిపించింది, ఊరించి పలకరింపజేసి పులకరింపజేసి తన వశం చేసుకుంది.
5 గంటలకి పాలవాడి కేకకు రమ నిద్రలేచింది. కాఫీ చేసి ఇచ్చి వెళ్ళనా, ఇప్పుడే వెళ్ళిపోనా? తట్టి లేపి అడిగింది. తీయని కళ్ళలోంచి లేచినట్టు అనిపించింది ముందు, తర్వాత పీడకల్లా అనిపించింది అంతా జ్ఞాపకం వచ్చేసరికి. 10 నిమిషాల్లో కాఫీ తెచ్చి గ్లాస్ అతని ముందు పెట్టి మొహం కడుక్కురండి అంది. కాఫీ తాగేశాడు. రమ నేలను చూస్తూ నిలబడింది. పాప ఇంకా నిద్ర లేవలేదు. వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే తను ఎలా? ఆమె ఒళ్ళు, ఆ ఒంటి నునుపు, ఆ ఒంటి సువాసన, ఆ ఒంటి వంపు ఇంకా మళ్ళీ తనకుండవు. ఎలా బతకటం? రమ, ఇంకెప్పుడు చేయవా? ఒట్టు పెడతావా? కళ్ళనీళ్లతో అతన్ని చూసి ఒక్క గంతున అతని ఒళ్ళో వాలి, ఎవరి మీద ఒట్టు వేయమంటే వేస్తాను, ఇంకెప్పుడూ చేయను అంది. ఇక వారం రోజుల తర్వాత సుందర్ ఇల్లు మార్చాడు. నుంగంబాకం రైల్వే స్టేషన్కి దగ్గరలో 30 రూపాయలకి ఇల్లు దొరికింది. ఎందుకు ఇప్పుడు ఇల్లు మారటం అని రమ అడిగినప్పుడు ఈ ప్రాంతాల్లో ఉండటం నాకు ఇష్టం లేదన్నాడు. రమ చేసిన తప్పు పని మర్చిపోవటానికి సుందర్ చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఏదో ఒక సందర్భంలో జ్ఞాపకం వస్తూనే ఉండేది. రమ ఎన్ని ఒట్లు పెట్టినా ఆమెలో విశ్వాసం పోయింది. తను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగానే రమ ఏమి చేస్తుందో అనే అనుమానంతో, భయంతో మనస్సు ఎప్పుడూ భారంగా ఉండేది. అయినా అదంతా లోలో దాచుకున్నాడు. రమతో ఆ విషయం ఎన్నడూ ప్రస్తావించలేదు. మళ్ళీ ఆమెను పల్లెత్తు మాట కూడా అనలేదు. అలా 6 నెలలు గడిచిపోయాయి. నాన్న, ఎవరో మీసాల మనిషి వచ్చాడు, నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నాడు. నేను వెళ్ళనంటే కోపంగా చూశాడు అంది సుశీల ఓ రోజున. నువ్వు బయటికి వెళ్ళావా అడిగాడు సుందర్. అమ్మ కూడా నన్ను బయటికి వెళ్ళమంది, పక్కింటికి వెళ్ళి ఆడుకున్నాను. ఎవరు రమ మీసాల మనిషట అడిగాడు సుందర్ భార్యను అనుమానంతో. కట్టెలు తెచ్చిన మనిషి. పాపను ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళమన్నాడు అడిగాడు కోపంగా. రమ పకపక నవ్వి, బూజు దులిపించాను వాడి చేత, అందుకని వెళ్ళమన్నాడు అంది. సుందర్కి నమ్మకం కలగలేదు. గోడలు మూలలు పరీక్షగా చూశాడు. పాపాయిని ఎత్తుకుని బజార్లోకి వెళ్ళాడు. వీధిలో కొట్టు దగ్గర ఆగి కట్టెలు తెచ్చే మనిషిని చూపించి వాడేనా అని అడిగాడు. అవును నాన్న వాడే అంది పాపాయి. సుందర్ మనస్సు కుదుట పడింది. ఒకసారి అనుమానం అంటూ కలిగాక అంతే. తండ్రి పోయినట్టు టెలిగ్రామ్ వచ్చింది. రమని పాపాయిని తీసుకుని కాకినాడ వెళ్ళాడు. కర్మ ముగించుకుని తిరిగి వచ్చేటప్పటికే దాదాపు 15 రోజులైంది. సుందర్ తమ్ముడు కాకినాడలోనే ఉద్యోగం చేస్తున్నాడు. ఇంకా పెళ్ళవలేదు. సుందర్ తల్లి అక్కడే ఉంటా అంది. కూతుళ్ళు అల్లుళ్ళు అందరూ వచ్చారు. రమని అవమానించలేదు కానీ, మొహం మీద మాటలు అనలేదు కానీ దూరంగా ఉంచారు. సుందర్ పాప సుశీలను కూడా ఎవరూ ఎక్కువ ముద్దు చేయలేదు. రమని, రమ కూతుర్ని చాలా చులకనగా చూడటం సుందర్ గమనించాడు. కానీ తన బావలతో చెల్లెళ్లతో ఏమని పోట్లాడగలడు? తనకు తెలుసు రమకి వాళ్లతో సరి సమానంగా కూర్చుని మాట్లాడే యోగ్యత లేదని.
పెళ్లి కావలసిన చెల్లెలుంది, పెద్దవాడు తను ఆ బాధ్యత తీసుకోవాలి. ఎక్కడో మద్రాసులో ఉండి నీకు చాలినంత సంపాదించుకుంటున్న వాడివి నువ్వు ఇక్కడ ఈ బాధ్యత నెత్తి మీద వేసుకోగలవా? చిన్న అన్న తమ్ముడు చూసుకుంటారులే అంది తల్లి. కుటుంబానికి పెద్దగా వ్యవహరించి ఆడపిల్ల పెళ్లి చేసే యోగ్యత తనకు లేదంటున్నట్టుగా స్ఫురించింది సుందర్కి. అయితే ఇంట్లో నా వాటా కూడా తమ్ముడికి ఇచ్చేస్తాను, పెళ్లికి డబ్బు కావద్దు అన్నాడు. అవును, అది మంచి పని అన్నాడు సుందర్ బావ. తల్లిని తనతో వచ్చి తన ఇంట్లో ఉండమని అడిగేందుకు సుందర్కి ధైర్యం లేకపోయింది. ఆవిడకి ఆచారం ఎక్కువ. చెల్లెళ్లను పిలిచే సాహసము లేకపోయింది. సుందర్ తిరుగు ప్రయాణం పెట్టుకున్న రోజున ప్రసాదరావు సుందర్ని బయటికి తీసుకెళ్ళి, ఎలా ఉన్నావు, దాంపత్యం ఎలా ఉంది అడిగాడు ఫ్రాంక్గా. సుందర్ బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకుని సుఖంగానే ఉన్నాను అన్నాడు. చాలా చిక్కిపోయావు, కళ్ళల్లో ఏదో దైన్యం కనిపిస్తోంది, ఆరోగ్యం సరిగా లేదా అడిగాడు ఆప్యాయంగా. అవును, ఆ మధ్య కాస్త జబ్బు చేసింది అబద్ధం చెప్పాడు. తనకు తెలుసు చిక్కిపోయానని. బహుశా వస్తాను ఇంకొక 2-3 నెలల్లో మద్రాసుకి అన్నాడు ప్రసాదరావు. రాత్రి ప్రయాణం చేస్తున్నంతసేపు ప్రసాదరావు తన పెళ్ళైన తర్వాత వచ్చి చెప్పిన మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. అది కేవలం ఆర్థిక సమస్య కాదు, అందులో స్వభావం కూడా ఉంది. చాలినంత తిండి బట్ట ఉన్నా కూడా తృప్తి పడరు. రమ అటువంటి మనిషా? ఆమెకు తృప్తి లేకే అటువంటి పని చేసిందా? తనకింకా పెద్ద జీతం ఉండి కారు, ఇల్లు రమ అడిగినవి కొనిచ్చే సంపద ఉంటే అలాంటి పని చేసేది కాదా? ఇలా పోస్ట్ మార్టం చేసి ప్రయోజనం ఏమిటి? చేసిన పని చేసేసింది, తనిగా చేయగలిగింది ఏమి లేదు. పాపాయి కోసం మర్చిపోవాలి అంతే, క్షమించాలి రమని. ఇలా లోలోన తను తవ్వుకుని మనసు క్షోభ పెట్టుకోకూడదు అనుకున్నాడు. పాపాయి కోసం ఇటువంటి అవమానం భరించానని అనుకుంటాడే గాని రమ ఎటువంటి పాడు పని చేసినా క్షమించడానికి కారణం రమ తనకు కావలసి ఉండటం అని సుందర్ మనసులో కూడా ఒప్పుకోడు. ఒప్పుకుంటే తన పౌరుషం మీద, తన ఆత్మగౌరవం మీద తనకే నమ్మకం పోతుంది. పెద్ద మార్పేమీ లేకుండా సాగుతోంది జీవితం. ఆఫీసు, ఇల్లు, అప్పుడప్పుడు సాయంకాలాలు షికార్లు, ఎప్పుడైనా సినిమాలు, అప్పుడప్పుడు టూర్కి వెళ్ళి 2-3 రోజుల తర్వాత తిరిగి వస్తూ ఉంటాడు. ఎన్ని అనుమానాలు, ఎంత కోపం, ఎంత క్షోభ ఉన్నా రమా పక్కనుండగానే, ఆమె చిరునవ్వు చూడగానే, ఆమె వేళ్ల కొనలు తన ఒంటికి తగలగానే, ఆమె ఎర్రని పెదిమల తీపి రుచి చూడగానే సుందరికి అవన్నీ పోయి పూర్వంలా ఉన్నట్టుండేది. అందుకే ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు రాత్రి ఎప్పుడవుతుందా అని కోరుకునేవాడు. అతను పగలంతా బతకటం రాత్రి కోసం. ఆ రాత్రే రాకపోతే, రాత్రి రమ పక్కలో లేకపోతే జీవితం దుర్భరం అవుతుందని తెలుసు అతనికి. ఒక రోజున అతను సాయంకాలం ఆఫీస్ నుంచి రాగానే ఇల్లు గల ఆయన వచ్చి, సుందర్ గారు, వీలైనంత త్వరగా నెలాఖరు లోపల దయచేసి ఇల్లు ఖాళీ చేయండి అన్నాడు. నెలాఖరు లోపలనా? ఇంకా 4 రోజులేగా, ఎలా చేస్తాను? ఆయన ఎందుకు ఖాళీ చేయమంటున్నారు?
అదంతా చర్చించడం మంచిది కాదనుకుంటాను. దయచేసి ఇల్లు ఖాళీ చేయండి. ఎలాగండి, ఇల్లు వెతకడానికి నాకు టైం లేదు. ఆఫీస్లో చాలా పని, సెలవు పెట్టడానికి వీల్లేదు. నేను అద్దె సరిగానే ఇస్తున్నాను కదా, ఎందుకు నన్ను ఖాళీ చేయమంటున్నారు? వీల్లేదు. నేను నింపాదిగా ఇంకో ఇల్లు ఎత్తుక్కుని ఖాళీ చేస్తాను అన్నాడు. మీరు అద్దె సరిగానే ఇస్తున్నారు. మాకు అద్దె ఒకటే కావాల్సింది కాదు, ఇంట్లో ఉన్నవాళ్ళు మర్యాదస్తులుగా ఉండాలి అన్నాడు. అంటే మేం మర్యాదస్తులం కామా? అవును, మీరు ఆఫీస్కి వెళ్ళగానే మీ ఇంటికి అడ్డమైన మొగాళ్ళు వస్తారు. ఈవేళ ఎవడో తాగొచ్చి మా ఇంటి తలుపు తట్టాడు. నా కూతురు వెళ్ళి తలుపు తీసింది. అసభ్యంగా మాట్లాడాడు. మీ మొహం చూసి గొడవ ఎందుకని ఊరుకున్నాను. మంచిగా చెప్తున్నాను, వెంటనే ఇల్లు ఖాళీ చేయండి, లేదా నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వవలసి ఉంటుంది అనేసి వెళ్ళిపోయాడు. సుందర్కి తల తిరిగినట్టయింది. లోపలికి వెళ్ళగానే రమా అని పిలిచాడు. రమ పలకలేదు. ఏడుపు వినిపిస్తోంది. వంటింట్లోకి వెళ్ళాడు. గోడ కానుకుని మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఏడుస్తోంది. ఏమిటి గొడవ, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. ఆ ఇంటి వాళ్ళు వెధవలు, నానా తిట్లు తిట్టారు. ఎందుకు? వాళ్ళకి పెళ్లిగాని ఒక అమ్మాయి ఉంది. దానికోసం ఎవడో వచ్చాడు. ఇంటి బయట నిలబడి రభస చేశాడు. నలుగురు ఇళ్లలోంచి వచ్చారు. వాడెవడో నా కోసం వచ్చాడని కల్పించి నన్ను తిట్టారు అంది. నీ మీద ఎందుకు వేస్తారు అలాంటి అభాండం అడిగాడు సుందర్. పెళ్లిగాని పిల్ల కదండి, రేపు పెళ్ళవుతుందా అందుకని. నిజంగానా? నిజంగా. నా మాట కన్నా మీకు వాళ్ళ మాట ఎక్కువ. సుందర్ చకచక ఆయన వాటాలోకి వెళ్ళి రమ చెప్పిన విషయం చెప్పి ఇదేం న్యాయం అండి అడిగాడు. ఇల్లుగల ఆయన రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి. సుందర్ని చాలా టీవీగా చూశాడు. మనం ఈ విషయాలన్నీ చర్చించి గొడవ పడటం, మీ కాపురంలో చిచ్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి ఇల్లు ఖాళీ చేయండి, అంతే నేను అడిగేది అన్నాడు. ఉన్న పళంగా ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడికి పోతాను? పోనీ మా తప్పు నిజంగా ఉంటే వెళ్ళి పేవ్మెంట్ మీద ఉంటాం. ఏమీ లేనప్పుడు తప్పంతా మీ అమ్మాయిదైనప్పుడు. షటప్. మీకు నిజం తెలుసుకోవాలని ఉంటే ఎదురింట్లో పక్కింట్లో విచారించండి. మీరు ఆఫీస్కి వెళ్ళాక మీ ఇంటికి ఎందరు వస్తారో, ఎన్ని కార్లు వస్తాయో. ఇక మాట్లాడకండి, వెళ్ళండి. మొదటి తారీఖు లోపల మీరు ఇల్లు ఖాళీ చేయకపోతే ఏం చేయాలో నాకు తెలుసు అన్నాడు చాలా కోపంగా ఆయన. సుందర్ మొహం చిన్నబుచ్చుకుని వచ్చేశాడు. ఎదురింటికి పక్కింటికి వెళ్ళి అడిగే ధైర్యం లేదు. అటువంటి విషయాలు పాప ఆయన అడగడానికి ఇష్టం లేదు. మళ్ళీ మొదలు పెట్టావన్నమాట అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. ఏమిటండి ఎవరెవరో చెప్పే మాటల్ని ఏడుస్తోంది. గబగబా అవతల గదిలోకి వెళ్ళి రమ పెట్టి తెరిచాడు. చీరలు జాకెట్లు తీసి మడతలు విప్పి అవతల పడేస్తున్నాడు. ఎందుకు, బట్టలు నలిగిపోతాయి అంది గదిలోకి వచ్చి రమ. సుందర్ మాట్లాడలేదు. పెట్టెలో వెతుకుతున్నాడు. అడుగున కాగితం కింద ఉన్నాయి నోట్లు. లెక్కబెట్టాడు. 1600 అప్పటివి. అప్పుడు తన్నారుగా అంది అతను అడగకుండానే. నీ నోట్లో నిజం రాదు, నువ్వు చెడ్డ పని చేయకుండా ఉండలేవు, నీకు నీతి అంటే ఏమిటో తెలియదు అన్నాడు పళ్ళు పటపట కొరుకుతూ. రమ జవాబు చెప్పలేదు. నిన్ను చంపేస్తాను, ఈసారి నిజంగా చంపేస్తాను, నరికేస్తాను.
తిడుతున్నాడు నోటికొచ్చినట్టు బూతులు. తనకు అన్ని బూతులు తెలుసని సుందర్కే తెలియదు. రామ భయపడిపోయింది. నిజంగా చంపేస్తాడనిపించింది అతని కళ్ళల్లో నిప్పులు చూసి. చటక్కన వెనక్కి తిరిగింది. గబగబా వీధిలోకి వెళ్ళిపోయింది. సుందర్ అక్కడే చతికిలబడ్డాడు. ఆలోచించే శక్తి పోయింది. ఆలోచించి ఆచరించే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ట్రావెలర్స్ బంగ్లాలో 4 రోజులు కులాసాగా గడిపి వేయవలసింది. మళ్ళీ కావాల్సి వస్తే మళ్ళీ వెళ్ళవలసింది. అటువంటి మనిషిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోవటం అవివేకం. అంత అవివేకమైన పనిచేసిన తర్వాత అనుభవించాలి. ఎవరికి చెప్పుకోగలడు? ఎవరు తన పట్ల సానుభూతి చూపిస్తారు? అదండి సీరియల్. ఈ రోజుకి ఈ సీరియల్ సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.